ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
తేదీ డిసెంబర్ 4, 2024. వారం బుధవారం. తిథి తదియా మధ్యాహ్నం 1:10 వరకు. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం సాయంత్రం 5:14 వరకు. వర్జ్యం రాత్రి 1:18 నుండి 2:55 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:35 నుండి 12:20 వరకు. శుభ సమయం ఉదయం 9:30 నుండి 10:10 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 6:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పనుల్లో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. మేషరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. జమా ఖర్చులు, ఆదాయ వ్యయాలు ప్రధాన ప్రస్తావన అంశాలు అవుతాయి. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. నూతన వ్యక్తులు పరిచయమై మాట సహాయం అందిస్తారు. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. గృహం కొనుగోలు యత్నాలు ఆచరణలో పెడతారు. తల్లిదండ్రుల విషయంలో ప్రత్యేక శ్రద్ధను వహిస్తారు. చాలా విషయాల్లో ఒంటరి పోరాటం చేయవలసి వచ్చినప్పటికీ వెనుకడుగు వేయరు. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. వివాదాస్పద అంశాలను వదిలివేయడం మంచిది. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. దీర్ఘాలోచనల వల్ల ప్రయోజనముండదు. సన్నిహిత మిత్ర బృందంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. స్థిరత్వం, ధైర్యం వలన అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి సాధిస్తారు. కన్యారాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. గృహ నిర్మాణ ఆలోచనలు మీకు మేలు కలిగిస్తాయి. ప్రయాణాలను సాగిస్తారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. తులారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vruschika Rasi. మీ మాట ఇటు ఇంట్లో అటు బయట చెల్లుబాటు కావడం మీ సంతోషానికి కారణమవుతుంది. ఆరోగ్యం పట్ల కొంత మెలకువ అవసరం. వినోద కార్యక్రమాలకు ఇచ్చిన ప్రాముఖ్యతను వృత్తికి ఇవ్వరు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఆస్తి వివాదాలు సమసిపోతాయి. భూముల క్రయ విక్రయాల్లో ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. గతంలో మీరు చేసిన శ్రమ ఇప్పుడు అక్కరకు వస్తుంది. Dhanussu రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలకు సంబంధించిన తేదీలను ఖరారు చేసుకుంటారు. దూర ప్రయాణాలు చేయడానికి కావలసిన ధనాన్ని సమకూర్చుకుంటారు. మకర రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Kumba Rasi. వాయిదా పడుతూ వస్తున్న వ్యక్తిగత పనులను పూర్తి చేసుకోగలుగుతారు. వ్యాపారాల్లో స్వల్ప ఒడిదుడుకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న అవకాశాలు అనుకోకుండా లభిస్తాయి. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఆంతరంగిక వ్యవహారాల్లో కొన్ని రహస్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. కోర్టు కేసులు వాయిదా పడతాయి. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.